హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను పోర్టర్ సర్వీస్ తీసుకున్నాను, అలాగే british airways లో ట్రావెల్ చేశాను అని. ఏ ఎయిర్లైన్స్ అయినా కానీ పర్ హెడ్ కి hand luggage seven kgs, check in luggage forty six kgs ఇస్తారు. కానీ british airways కి వచ్చేటప్పటికి hand luggage twenty three kgs ఇస్తారు, check in luggage forty six ఇస్తారు. అది కాకుండా ఒక కెమెరా బ్యాగ్ కానీ ల్యాప్టాప్ బ్యాగ్ కానీ క్యారీ చేయొచ్చు. సో నేను పోర్టర్ వాళ్ళకి british ఎయిర్వేస్ అని చెప్పంగానే డైరెక్ట్ గా నన్ను వెయిట్ మిషన్ దగ్గరకు పట్టుకెళ్లారు. వాళ్ళు ఏం చెప్పారంటే, british ఎయిర్వేస్ కౌంటర్ దగ్గర ఒక బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ లో హ్యాండ్ లగేజ్ దిగాలి, అది దిగకపోతే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, అందుకని ఇక్కడే మార్చుకుని వెళ్దాము, బ్యాగ్స్ కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి అని అన్నారు. సో హ్యాండ్ లగేజ్ లో ఉన్న కొంత సామాన్లు తీసి చెక్ ఇన్ లగేజ్ లో పెట్టమని చెప్పారు. నావి మొత్తం సిక్స్ చెక్ ఇన్ లగేజెస్ అండి. సిక్స్ లగేజెస్ నేను ప్రాపర్ గా twenty two kgs change pack చేసుకుని వెళ్ళాను. చెక్ ఇన్ లగేజ్ వెయిట్ ఎక్కువైనా కూడా ప్రాబ్లమే కదా అని నేను అడిగితే, check in luggage one K G అటు ఇటు అయినా ఏం కాదు, మేము మేనేజ్ చేస్తాము, హ్యాండ్ లగేజ్ విషయంలో చాలా పర్టికులర్ గా ఉంటారు british ఎయిర్వేస్ వాళ్ళని చెప్పాడు. నా సూట్ కేసెస్ లాక్స్ ఓపెన్ చేసి జిప్లు ఓపెన్ చేశారండి. నేనే లగేజ్ ఇటు అటు మూవ్ చేశాక మళ్ళీ వాళ్ళే ప్రాపర్ గా జిప్స్ అవి వేసి ప్రాపర్ గా లాక్ అది వేసి హెల్ప్ చేశారు నాకు పోర్టర్స్. తర్వాత బ్యాగ్ ర్యాప్ దగ్గరకు వెళ్ళాము. పర్ సూట్ కేస్ కి సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. నాకైతే వర్త్ అనిపించలేదండి, బాగా చేయలేదు, ఎందుకంటే నేను యూఎస్ లో దిగేటప్పటికి చాలా చినిగిపోయినాయి. తర్వాత british ఎయిర్వేస్ కౌంటర్ దగ్గరకు వెళ్ళాము. అక్కడ బ్యాగ్స్ పెట్టమని అడిగారు. నావి మొత్తం త్రీ హ్యాండ్ లగేజెస్ అయితే టూ హ్యాండ్ లగేజెస్ పెట్టాము. ఓకే వెళ్ళిపోండి అన్నారు. లోపలికి వెళ్ళిపోయాము. కౌంటర్ దగ్గరకు వెళ్ళాక లగేజ్ చెకింగ్ చేశాను. కౌంటర్ లో ఉన్న పర్సన్ ని రిక్వెస్ట్ చేశాను అనమాట, హ్యాండ్ లగేజ్ కూడా చెకింగ్ చేసుకోమని అడిగాను నేను, పిల్లలతో ట్రావెల్ చేస్తున్నాను కాబట్టి. వాళ్ళు రెండు మాత్రమే చెకింగ్ చేస్తాము అని అన్నారు. నేను టూ లగేజెస్ అనగానే ఏదైతే మనం అక్కడ బాక్స్ లో పెట్టకుండా దాచి లోపలికి తెచ్చామో ఆ బ్యాగ్ పెట్టాను. పెట్టంగానే ఈ బ్యాగ్ చాలా పెద్దగా అనిపిస్తుంది, ఈ బ్యాగ్ ని చెకింగ్ చేయలేము, వెళ్ళి బాక్స్ లో పెట్టి తీసుకురండి అన్నారు. అనవసరంగా అడిగానేమో అని అనిపించింది నాకు. వెళ్ళి బ్యాగ్ పెడితే బ్యాగ్ దిగలేదండి అందులోకి. Already check in luggage checking చేసేసాను. సో నా దగ్గర ఉన్న ఆప్షన్ రెండు బ్యాలెన్స్ ఉన్న రెండు హ్యాండ్ బ్యాగ్స్, నేను ఇద్దరు పోర్టర్స్ని తీసుకున్నానండి. అందులో ఒక అతను ఏం చెప్పాడంటే ఒక టూ మినిట్స్ మేడం అని చెప్పి వేరే కౌంటర్ దగ్గరికి వెళ్ళి వేరే కౌంటర్లో ఉన్న అతనితోటి ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడి అతను తీసుకుని వచ్చాడు నా దగ్గరికి. అతను వచ్చి నేను లగేజ్ చెకింగ్ చేసిన కౌంటర్లో అతనితో మాట్లాడి వెళ్ళాడు. అప్పుడు అతను ఏమీ ఇష్యూ చేయకుండా లగేజ్ చెకింగ్ చేసేసాడు. నాకు మొత్తం airport ఎంటర్ అయిన కానించి లగేజ్ చెకింగ్ చేయడానికి దాదాపు three three and half hours పట్టిందండి. వాటర్ హెల్ప్ లేకుండా నేనే డైరెక్ట్గా లగేజ్ తీసుకుని వచ్చి ఉంటే కనుక చాలా ఇబ్బందులు పడి ఉండేదాన్ని. వాటర్స్ని తీసుకోవడం నాకు చాలా హెల్ప్ అయ్యింది. ఈ లగేజ్ ఇష్యూలు పడి అటు ఇటు తిరుగుతూ నేను రికార్డ్ చేయడం కూడా కుదరలేదు నాకు. అసలు ఏమంటే ఏమి రికార్డ్ చేయలేకపోయాను. లగేజ్ చెకింగ్ చేయడానికి నాకు త్రీ అవర్స్ పైనే పట్టిందండి. కానీ immigration and security check ten మినిట్స్లో అయిపోయింది. ఈ british airlines వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు హ్యాండ్ లగేజ్ విషయంలో. ఈ వీడియో మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.